Welcome to Mega9TV. విద్యార్థిని విద్యార్థులను రేపటి భావి భారత శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. జిల్లాలోని 50 ప్రభుత్వ పాఠశాలలకు 2 కోట్ల విలువైన ప్రయోగ పరికరాలను అందించే కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ, జిల్లా incharge collector P Dhatri Reddy, SP K Pratap శివకిషోర్లతో కలిసి ఆయన ప్రారంభించారు. విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని, దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతిలో ఉందని ఎంపీ తెలియజేశారు.
కూడా మీ పేరెంట్స్ యొక్క డిపిగా ఈ ఫోటో పెట్టుకోండి. మన సంతకమే ఒక ఆటోగ్రాఫ్ గా మారే విధంగా మా విద్యార్థులు కృషి చేస్తారని.
ఇంటర్మీడియట్ 80 మెంబర్స్ ఉన్నారు. జూనియర్ కాలేజ్కి వెళ్ళాం మేము ఫస్ట్.
రియల్ పొలిటీషియన్స్ సూపర్.
మళ్ళీ
గౌరవ ఎంపీ గారికి ఒక చిన్న మనవి సార్,
గట్టిగా చెప్పాలి ఒకసారి. Thank you.
ఒక కోరిక మీరు కల్పించుకోవాలి తీరిక, మీతో ఒక సెల్ఫీ. అవును సార్, ప్లీజ్ సార్. జరుగుతోంది మేడం గారు, జరుగుతోంది. మరి ఎంతో మంది విద్యార్థుల్ని భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి వారి యొక్క సంకల్పం అమోఘమైనది. ప్రధానోపాధ్యాయుల వారిని గౌరవ ఎస్పీ గారిని సత్కరించవలసిందిగా కోరుతూ, వారైతే కనుక విద్యార్థులతో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అవుతూ వారికి చక్కని సూచనలు సలహాలు అందిస్తూ ఉంటారు. విశాలతో వారు సత్కరించడం జరుగుతూ ఉంది. విద్యార్థులపై ఎంతో ప్రేమతో 2 కోట్ల రూపాయల వ్యయంతో మరి విద్యా ప్రమాణాలు మరి ఈ యొక్క సూక్ష్మదర్శిని శాస్త్ర సాంకేతిక ఆలోచన దృక్పథాన్ని పెంపొందింపజేయడానికి ఈ ఎక్విప్మెంట్ ఈ యొక్క ప్రయోగశాల యొక్క లక్ష్యం. ఎప్పుడైతే విద్యార్థి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటారు, తన చేతులతో స్పృశించి చక్కని జ్ఞానాన్ని పొందగలుగుతాడు. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారుల వారి చేతుల మీదుగా కూడాను ఇనాగ్రేషన్ జరుగుతూ ఉంది. ఆశయాలకు విద్యార్థుల యొక్క భావి జీవితమే లక్ష్యంగా వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకై 50 పాఠశాలలకు 4 లక్షల రూపాయల వ్యయంతో physics, chemistry, mathematics and social studies లాభానికి భావి శాస్త్రవేత్తలుగా ఎదగడానికి ఉపకరించేటువంటి.
గౌరవ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామానగర్ మరి వర్గోన్నతి చెంది.
ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఉండే స్కూల్స్కి అన్నీ కూడా అప్ టు 10th standard వరకు
స్టూడెంట్స్ ఎవరు మాట్లాడద్దామా?
ఎవరి ఎక్విప్మెంట్స్ లేకపోతే ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా విద్యార్థులకి అప్ టు 10th వరకు లేకపోతే అందరికి కూడా విద్యార్థులకి 10th class వరకు 50 స్కూళ్ళు, ఏలూరు పార్లమెంట్ వరకు 50 స్కూళ్ళకి విద్యార్థులకి అందరికి కూడా ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లోకేష్ గారి ఇంట్రెస్ట్తో స్కూల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేయాలి. స్కూళ్ళలో ఈసారి వచ్చే స్కూల్ పిల్లలందరికీ వచ్చే ఏళ్ళలో బాగా మెజారిటీ రావాలి, బాగా చదువుకోవాలని లోకేష్ గారి ఆకాంక్షతో మేము అందరం కూడా పనిచేస్తాం. అదే రకంగా ఇవాళ మీరు చూస్తే మన ఏలూరు పార్లమెంట్లో విద్యార్థులందరూ కూడా హైయెస్ట్ మెజారిటీ తెచ్చుకుంది, ఇంటర్లో కూడా బాగా మార్కులు తెచ్చుకున్నారు. వాళ్ళని ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా బాగా చదువుకుంటారనేది మా ఉద్దేశం. ఇవాళ పొలిటిక్స్ కాదు ఇంపార్టెంట్, మనము గెలిచినప్పటి నుంచి ఏమి అభివృద్ధి చేస్తామనేది ఇంపార్టెంట్. ఇవాళ పొలిటికల్లో స్టాండర్డ్ ఆఫ్ పొలిటిక్స్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పాత పొలిటిక్స్, చిల్లర పొలిటిక్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి ఇంకా ఏలూరు కాన్స్టిట్యున్సీలలో. అందరికి కూడా మళ్ళీ ఈ చిల్లర పాలిటిక్స్ అన్నీ ఆపి పెద్దరికంగా ఉందాగా ఉండే పాలిటిక్స్ చేయాలని అందరినీ చెబుతూ, ఎందుకంటే ఇవాళ పాలిటిక్స్ అంటే ఒక చిన్న చూపు అయిపోయింది. ఈ పాలిటిక్స్ని మనం అందరం కూడా ఈ పాలిటిక్స్లో మంచి చేయడానికి వచ్చాం కానీ ఏదో చెడు చేయడానికి రాలేదు, ఎవరెవరినో విమర్శించుకోవడానికి రాలేదు. ఇవాళ పాలిటిక్స్ అనేది ఒక ఉందాగా చేయాలనేది మా ఆకాంక్ష. అదే రకంగా పని చేస్తున్నాం. అందరి నాయకులు కూడా, అందరికీ కార్యకర్తలకు కూడా చెప్తున్నాం, ఉందాగా పాలిటిక్స్ చేద్దాం, ఉందాగా ఉందాం, ఒక ఎగ్జాంపుల్గా తయారవుదాం తప్పితే పాలిటిక్స్లో ఏదో పాడుగా కాకూడదు. ఇవాళ మీరు అలాగే చూస్తే హెల్త్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తామని చెప్పాం, అదే రకంగా హెల్త్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ, ఇవాళ యువత అందరూ కూడా బాగా చదువుకోవాలి.
మాట్లాడద్దు.
ఏలూరు యువత ఎస్పెషల్లీ బాగా చదువుకోవాలని వాళ్ళందరికీ కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.